విద్య కంప్లీట్ చేసుకొని వచ్చిన విద్యార్థులపై శాంతియుత ధర్నా చేస్తున్న ఈ పోలీసులు, ఉన్నత అధికారులు, అదేవిధంగా రమేష్ కుమార్ గారు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఈ రోజు విద్యార్థులు శాంతియుత ధర్నా చేస్తున్న వాళ్ళను బలవంత ధర్నా చేస్తున్నారని చెప్పి పోలీస్ స్టేషన్ కు తరలించడం మేము విద్యార్థి సంఘాలుగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే విదేశీ విద్యార్థులపై 69 మంది కేసులు కేసు పెట్టిన విద్యార్థులను తక్షణమే కేసులన్నీ తీసివేసి వాళ్ళు ఏదైతే రిక్రూట్మెంట్ పర్మనెంట్ గా వాళ్ళకి ఏదైతే రిజిస్టర్ మెయింటైన్ చేయాలో అది తక్షణమే మెయింటైన్ చేయాలి. లేదంటే మేము సత్యకుమార్ గారు, మినిస్టర్ గారు, అదేవిధంగా దీనికి బాధ్యత వహిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని మూచూపుడిగా చూపిస్తూ అదేవిధంగా డ్రామా ఆడుతున్నారు. అదే దాన్ని వెంటనే విద్యార్థులకు న్యాయం చేయాలి. లేని పక్షంలో మేము సత్యకుమార్ గారి వారి యొక్క స్వగృహాన్ని కూడా ముట్టడించడానికి మేము వెనకాడమని, అదే విధంగా ఏదైతే విద్యార్థులు శాంతియుతంగా చేస్తుంటే మా విద్యార్థులు దాడులు చేస్తూ ఒక కానిస్టేబుల్ దుర్భాషలాడుతూ అదే విధంగా వాళ్ళను జుట్టు పట్టుకొని రోడ్డుపై ఏదైతే ఒక విదేశీ ఉగ్రవాదులు తరించి ఈ రోజు విద్యార్థులను రోడ్డుపై ఈడ్చుకొని వెళ్తున్నారు. దానిపై మేము బహుజన విద్యార్థి సంఘంగా మేము ఖండిస్తున్నాం.
విరిసే ఆశల హరివిల్లా. మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా.
ప్రొటెస్ట్ చేస్తా ఉంటే వాళ్ళందరూ
కాళ్ళతో తొక్కారు కడుపు మీద ఈ అమ్మాయికి.
ఇదిగో నొప్పితో ఏడుస్తుంటే మేము హాస్పిటల్ తీసుకొని వెళ్ళండి అంటే మా దగ్గర ఉంది అనేసి మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వెళ్తున్నారు. ఒకసారి చూడండి.